ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంపండి ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంపండి రెగ్యులరైజ్ చేయండి రెగ్యులరైజ్ చేయండి రెగ్యులరైజ్ చేయండి మీరిచ్చిన మాటే మీరిచ్చిన మాటే మీరిచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటలు వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటలు వెంటనే సాధితాం సాధితాం ఎస్ఎస్ ఉద్యోగుల సంఖ్యలు తెంచండి ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంచండి సాధితాం సాధిద్దాం పోరాడదాం పోరాడదాం రెగ్యులర్ ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంచండి ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయండి ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చే